Hi friends, welcome to our channel. నా వీడియో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. ఈ వీడియోని మాత్రం కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, మా కొలీగ్ మ్యారేజ్కి వెళ్ళామన్నమాట. మేము చాలామంది వెళ్ళాము, స్టాఫ్ అందరం కూడా వెళ్ళాము మ్యారేజ్కి. బోడుప్పల్లో జరిగింది మ్యారేజ్ అయితే, అందుకనే ఇంకా బోడుప్పల్కి మ్యారేజ్కి వెళ్ళాము. చాలా గ్రాండ్గా చేస్తున్నారు మ్యారేజ్ అయితే, చాలా బాగా అనిపించింది. ఇంకా మా స్టాఫ్ అందరూ వెళ్ళాము, మళ్ళీ తర్వాత డాక్టర్స్ అందరూ వచ్చారనమాట. మా హాస్పిటల్ ఉన్న స్టాఫ్ అందరూ కూడా చాలా మటుకు అందరూ వచ్చారు. ఇంకా మ్యారేజ్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా వెళ్ళడము. మ్యారేజ్ చాలా గ్రాండ్గా జరిగింది, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మేమైతే ఫొటోస్ దిగి ఇంకా వీడియోస్ తీసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసాము మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి కూడా. మేము ఉండే దగ్గర నుంచి బోడుప్పల్ చాలా దూరం అయినా కానీ మేము వెళ్ళాలని ఖచ్చితంగా ఫిక్స్ అయ్యాము. ఇంకా దూరమైనా సరే కానీ ఇంకా మంచిగా గ్రాండ్గా రెడీ అయ్యి వెళ్ళాలని అయితే ఫిక్స్ అయ్యాము. ఇంకా శారీ కట్టుకోనికి చాలా టైం పట్టింది, కానీ అయినా మ్యారేజ్ అయినప్పుడు మంచిగా అనిపిస్తుంది శారీ కట్టుకుంటే, అందుకనే మ్యా శారీ కట్టుకొని అయితే రెడీ అయ్యాము. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా మంచిగా శారీస్ కట్టుకొని ఇంకా లంగా ఓణి వేసుకొని కూడా వచ్చారు. చాలా గ్రాండ్గా రెడీ అయ్యారు. ఎప్పుడూ యూనిఫామ్లో ఉండి ఉండి ఇంకా మంచిగా రెడీ అయినప్పుడు ఫీలింగ్ బాగుంటుంది కదా, మంచిగా అనిపించింది. చాలామంది చైర్లో కూర్చొని మంచిగా చూస్తున్నారు మ్యారేజ్ని. నేను మాత్రం ఒకటే డిసైడ్ అయినాను, ఎందుకంటే మ్యారేజ్ వీడియో తీయాలి, మంచిగా యూట్యూబ్లో పెట్టాలి, మెమరీస్ని నేను ఎప్పుడు కానీ యూట్యూబ్లో పెడితే వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు అనేసి నా ఫీలింగ్ అనమాట. కానీ తప్పకుండా అందుకే వీడియో తీయాలి అని అనిపించింది, అందుకనే నేను ఇంకా వీడియో అయితే తీసాను. మంచిగా కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తారు అందరూ మ్యారేజ్ చూసుకుంటూ. పెళ్ళైతే చాలా గ్రాండ్గా జరిగింది, మేమందరము చాలా బాగా ఎంజాయ్ చేసాము ఫ్రెండ్స్ మేమందరం కలిసి. మ్యారేజ్ అంతా అయిపోయినాక ఇంకా లంచ్ చేసాము. లంచ్ అయితే ప్యూర్ వెజ్ అరేంజ్ చేశారు. ప్యూర్ వెజ్ వెరైటీ వెరైటీగా అరేంజ్ చేశారు. వెజ్లో వచ్చేసి పన్నీర్ కర్రీ, తర్వాత వెజ్ బిర్యానీ, ఇంకా పప్పు, ఇంకా పెరుగు అన్నీ అరేంజ్ చేశారు, పాపడాలు అన్నీ కూడా. నాకైతే ఇంకా పన్నీర్ కర్రీ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకో కానీ పన్నీర్ కర్రీ అయితే తిన్ తినాలనిపిస్తుంది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఐస్ క్రీము, ఇంకా స్వీట్స్, డబల్ కమీటా ఇవన్నీ కూడా తిని ఇంత హ్యాపీగా మ్యారేజ్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. మ్యారేజ్కి వెళ్ళడం అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూసారుగా నా వీడియో మొత్తానికి అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇంతటితో నా వీడియో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.